గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా గౌరవ డాక్టర్ శ్రీ రాజశేఖర రెడ్డి గారు వారి వర్ధంతి సందర్భంగా ఆయన ఆత్మకు శాంతి కలగాలని ఎక్కడున్నా ఉమ్మడి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు, ప్రపంచంలో ఉన్న తెలుగు మాట్లాడే సోదరులందరూ సామాన్య ప్రజల్లో ఒక చెరగని ముద్ర వేసిన మహానాయకుడు. గతంలో ప్రజల కష్టసుఖాలు తెలుసుకొని పాదయాత్ర 1450 కిలోమీటర్లు చేసి రైతుల బాధలు గ్రహించి ఒకటే కలం పోటుతో ఆయన ప్రమాణ స్వీకారం చేసినప్పుడు నేను శాసనసభ్యుడిగా ఉన్నా, నేను పక్కకి ఉండింటి కింద VIP గ్యాలరీలో కరెంటు బిల్ పూర్తి మాఫీ చేయడం జరిగింది. అంతేకాకుండా ఆరోగ్యశ్రీ అనుకోండి, పిల్లలకు ఫీజు రియంబర్స్మెంట్, పేద పిల్లలకు కూడా ఉన్నత స్థాయిలో చదివించడానికి ఫీజు రియంబర్స్మెంట్ కూడా తీసుకురావడం జరిగింది. ప్రతి గ్రామంలో ఇందిరమ్మ గుర్తుండే విధంగా ఇందిరమ్మ ఇండ్లు 150 కట్టించడం జరిగింది. ఆరోగ్యశ్రీ కార్డు ఇవ్వడం జరిగింది. పెన్షన్ ఇవ్వడం జరిగింది. ప్రతి ఇంటికి ఆయన హయాంలోనే 2009 వరకు రేషన్ కార్డులు ఇచ్చింది. దాని తర్వాత ఏ ప్రభుత్వం కూడా ఇప్పటి వరకు రేషన్ కార్డు పేద ప్రజలకు ఇవ్వలేదు. మళ్ళా ఈ కాంగ్రెస్ ప్రభుత్వమే పేదలకు రేషన్ కార్డు, సన్న బియ్యం ఇవ్వడం జరుగుతుంది. మరి మన నియోజకవర్గంకి ఆయన ప్రత్యేకమైన ప్రేమ, అభిమానం ఉండేది. మన నియోజకవర్గంలో కనీసం ఆయన సీఎం ఉన్నప్పుడు 10 నుంచి 12 సార్లు ఈ ప్రాంతానికి పర్యటించడం జరిగింది. ఆ కార్యక్రమం నా ఆధ్వర్యంలో పర్యవేక్షించడం జరిగింది. మరి అంతేకాకుండా బ్రహ్మాండమైన ఆంధ్రప్రదేశ్లో 3 ట్రిపుల్ ఐటీలు ఇస్తే బాసర్ ఒకటి, నూజివీడు ఒకటి, ఇడుపులపాయలు కూడా ఆయన ట్రిపుల్ IT ఇవ్వడం జరిగింది. ఈరోజు దాని కారణం మూలంనే మన ప్రాంతానికి పెద్ద గుర్తింపు వచ్చింది. దాదాపుగా 12,000 మంది పిల్లలు ఇప్పుడు చదువుతున్నారు. అది కూడా పేద పిల్లలు. అంటే మీకు గవర్నమెంట్ స్కూల్ నుంచి ప్రతి మండలం నుంచి ముగ్గురికి తీసుకుంటున్నారు మెరిట్ ప్రకారం. దాని ద్వారా దాంట్లో ఎలాంటి రికమెండేషన్ లేకుండా ఆయన బ్రహ్మాండమైన క్యాంపస్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదొకటి. మరి ఎప్పుడు కూడా తను జ్ఞాపకం వచ్చే విధంగా సుద్దవాగు ప్రాజెక్టు గడ్డెన్న ప్రాజెక్టుగా నామకరణం చేసి అది 30,000 కోట్లది 1,90,000 కోట్ల వరకు ఆయన ఖర్చు చేయడం, 190,000 కోట్లు, దాదాపుగా 200 కోట్లు ఖర్చు చేసి ప్రతి ఒక్కడికి ముంపుకు గురైన పేదలకు పేదలుగా ఉండొద్దని R&R package కూడా ఇవ్వడం జరిగింది. పార్ట్లీ అనుకోండి, ఫుల్లీ అనుకోండి, ఆయన హాయలం జరిగింది. మరి అంతేకాకుండా గోదావరి పరివాహక ప్రాంతం మనది, మన నెత్తి నుంచి గోదావరి పోయేటప్పుడు నీళ్ళు వచ్చేది కాదు. దాదాపుగా 12 నుంచి పెద్ద 15 లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్స్ ఆయన పెట్టి ఈరోజు ఆ లిఫ్ట్ ఇరిగేషన్ ఫలితం మన ప్రజలకు అందించడం జరుగుతుంది. ఒక మహానాయకుడు, ఆయన లేని లోటు మన ప్రాంతానికి, మన అందరికీ, కాంగ్రెస్ పార్టీకి, వాళ్ళ కుటుంబానికి కూడా ఆ లోటు ఎవరు తీర్చలేరు. మరి ఎక్కడున్న ఆ మహారాజు ఈరోజు ఆయన కృషి ఫలంగానే భైంసాలో 200 ఎకరాల ఇండస్ట్రీస్కు ఆయన రిజిస్టర్ చేసి ఇవ్వడం జరిగింది. చాలా గుర్తింపు చేసే విధంగా ఆయన మన ప్రజల గుండెలో చిరస్థాయిగా ఉండడం జరిగింది. వ్యక్తిగతంగా కూడా నాతో మంచి సంబంధాలు ఉండే. ఏదేమైనప్పటికీ ఆయన మాట ఇప్పటికి కూడా గుర్తొస్తుంది నాకు. కాన్స్టిట్యున్సీ వచ్చేటప్పుడు టేక్ కేర్ పటేల్ అని అంటుండే, అంతే గట్టిగా, అది కూడా టేక్ కేర్ పటేల్ అని ఇట్లా భుజం తట్టు మొత్తం చూసుకోవాలను అని. ఆ ప్రకారం ఆయన మంచి మనిషి. ఆరు ఏదైనా ఒక ఎగ్జాంపుల్ చెప్తా, నేను భోజనం పోయినాం, దిలాల్పూర్ భోజనం బంధువులు ఉండిరి. ఆయన గడప దాటుతున్నాడు. సాధారణంగా గడప దాటితే ఎవరికి రానియరు, సీఎంలు దొబ్బేస్తారు. కుస్లి భోజనం దొబ్బేస్తారు. దొబ్బేస్తే నేను ఆయన అట్ట గడప ఇటు, నేను గడప ఇటు, నేను పోతే పటేల్ ఎటు వచ్చింది అన్నాడు. అన్న ఏం లేదని నేను పెన్ తీసిన, పెన్ తీయకు మొత్తం రాయి అన్న, నా 4 లక్షలు ఖర్చు అయితే నా మొత్తం రాయరాదు, 90% రాస్తా అంటే నా పెన్ నేను జేబులో పెట్టుకుని ఆయన పెన్ తీసి ఉదాహరణ అయినాడు. అటువంటి నాయకుడు. ఎప్పుడంటే నాయకత్వ లక్షణాలు ఎట్లా ఉండాలంటే రాజశేఖర రెడ్డి మాదిరిగా మనకు ఓటు వేస్తాడా ఓటు వేయడా మనం పని చేసుకుంటూనే పోవాలా. వీడు ఓటు వేసిండు, వీడు పని ఎక్కువ చేయాలా, ఓటు వేయలేదు తక్కువ చేయాలా, ఆ గుణం ఆయన దాంట్లో ఉండేది. మరి అంతేకాకుండా యూపీఏ ప్రభుత్వానికి కూడా ఆయన 33 పార్లమెంట్ సభ్యులు ఇచ్చి మన మన్మోహన్ సింగ్ గారికి రెండోసారి ప్రధానమంత్రి చేసి ఘనత. అటువంటి నాయకుడు. ఆయన ఎప్పుడు కూడా నాకు చెప్తుండే, మాట తప్పద్దు, మడమ తిప్పద్దు రాజకీయంలో, అది క్రెడిబిలిటీ ఉండాలా, నమ్మకం ఉండాలా అని చెప్పే నాయకుడు ఈరోజు మనలో లేడు. ఆయన ఎక్కడున్నా భగవంతుడు ఆయన ఆత్మకు శాంతి కలగాలని నేను కోరుతూ YSR వైఎస్.
అమర్ హై.